ఏపీలో ఉన్న pension లబ్ధిదారులు అరవై ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల మంది. ప్రతి నెల వీరికి చెల్లిస్తున్న సొమ్ము పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. కూటమి ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నెల పెంచి ఇవ్వాల్సిన మొత్తం రెండు వేల ఎనిమిది వందల కోట్లు. యాభై ఏళ్లు పైబడిన వారికి కూడా pension ఇవ్వాల్సి వస్తే ఆ మొత్తం మరింత పెరుగుతుంది. అయితే ఇప్పటికప్పుడు చంద్రబాబు ఈ సాహసం చేస్తారా, మాట మీద నిలబడతారా అనేది ప్రశ్నార్థకం. చంద్రబాబు ఇచ్చేవన్నీ ఎన్నికల హామీలే. ఫలితాల తర్వాత ఆ హామీలు నెరవేర్చడం ఆయనకు సాధ్యం కాదని వైసీపీ ముందుగానే హెచ్చరించింది. కానీ జనం మాత్రం చంద్రబాబునే నమ్మారు, ఓటు వేశారు. వైరి వర్గం తాను నమ్మకస్తుడిని కాదు అని చెప్పినా జనం నమ్మి ఓటు వేసినందుకు చంద్రబాబు నిజంగానే కృతజ్ఞత చూపిస్తారా? రెండు వేల పంతొమ్మిదిలో రైతు రుణమాఫీ విషయంలో మోసం చేసినట్టు పెన్షన్ల విషయంలో కొర్రీలు వేసి కొంప ముంచుతారా అనేది తేలాల్సి ఉంది. పెన్షన్ల విషయంలోనే చంద్రబాబు భారీగా హామీలిచ్చారు. ప్రస్తుతం మూడు వేల రూపాయలుగా ఉన్న సామాజిక పెన్షన్ని వచ్చే ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల రూపాయలకు పెంచుకుంటూ పోతానన్నారు జగన్. కానీ చంద్రబాబు తాను అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇస్తానన్నారు. అంతేకాదు, మూడు నెలల బకాయిలు కూడా కలిపి ఇస్తానన్నారు. అంటే జూలై ఒకటిన pension లబ్ధిదారులకు నాలుగు వేల pension, మూడు వేల బకాయిలతో కలిపి మొత్తం ఏడు వేలు అందాలన్నమాట. ఇక వికలాంగులకైతే pension రెట్టింపు కావాల్సి ఉంది. ఇప్పటి వరకు మూడు వేలు తీసుకుంటున్న వికలాంగులకు ఆరు వేలు ఇస్తానన్నారు చంద్రబాబు. ఇవన్నీ అమల్లోకి వస్తే ఇకపై నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని లెక్క తీశారు అధికారులు. మరి చంద్రబాబు నిర్ణయం ఏంటో తేలాల్సి ఉంది. ప్రమాణ స్వీకారం రోజైనా దీనిపై ఆయన స్పష్టత ఇస్తారేమో చూడాలి.